తనకు పుట్టిన బాబును తెలియకుండా భార్య, కుటుంబ సభ్యులు విక్రయించారని ఆరోపిస్తూ karimnagarలో ఓ బాధితుడు మీడియాను ఆశ్రయించాడు. నగరంలోని జ్యోతినగర్లో భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం సూరారం గ్రామానికి చెందిన దిలీప్ శర్మ మీడియాతో మాట్లాడాడు. తనకు శంకరపట్నం మండలం ఎరడపల్లికి చెందిన లావణ్యతో 2014లో వివాహం జరిగిందని చెప్పాడు. ఓ పాప, తర్వాత బాబు పుట్టిన అనంతరం మూడవసారి లావణ్య గర్భవతి అయిందని తెలిపాడు. డెలివరీ నిమిత్తం పుట్టింటికి పంపించినందుకు భార్య, అత్తమామలు కలిసి తన కొడుకును అమ్మేశారని ఆరోపించాడు. karimnagarలోని గాయత్రి హాస్పిటల్లో గత ఏడాది ఆగస్టు 14వ తేదీన మగబిడ్డ జన్మించాడని, ఈ బిడ్డను బెల్లంపల్లికి చెందిన రుద్రభట్ల శివకృష్ణ, అనిత దంపతులకు అత్త, మామ, భార్య విక్రయించారని తెలిపాడు. తాను కొడుకు మొహం కూడా చూడలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించాడు. గాయత్రి ఆసుపత్రిలో వీరంతా కుమ్మక్కై కొడుకును విక్రయించారని చెప్పాడు. తనకు న్యాయం చేయాలని బాధితుడు వేడుకుంటున్నాడు.
2014 సంవత్సరం 12 నెల 17వ తారీఖు రోజు నాడు నాకు వివాహం జరిగింది. నాకు ఫస్ట్ ఇద్దరు పిల్లలు, ఫస్ట్ పాప, తర్వాత బాబు. మళ్ళీ మూడో సంతానం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అత్తమామ వాళ్ళు తీసుకెళ్లారు. వచ్చి మేము తీసుకెళ్తాం, మేము ఆపరేషన్ చేయిస్తామని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి నేను పంపించడం జరిగింది. మా అత్తమామ వాళ్ళు కదా, వేరే వాళ్ళు కదా అన్న ఉద్దేశంతో పంపించిన. తర్వాత ఒక 4 రోజులు నాతో మంచిగానే మాట్లాడింది. ఆ తర్వాత మళ్ళీ నా ఫోన్ నెంబరు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ కనీసం మర్యాద అనేటువంటి తీయకుండా మొహం మీదనే తలుపులు వేసినట్టుగా చేయడం, ఈ విధంగా చేసుకుంటున్నారు. తర్వాత సరే అని చెప్పేసి ఎప్పటికైనా మళ్ళీ కలుస్తారు కదా అని చెప్పేసి నేను చెప్పలేక ఉన్నాను. ఆ తర్వాత కొన్ని రోజులకు నాకు తెలిసింది ఏంటి అంటే నా భార్య డెలివరీ అయింది, కొడుకు పుట్టిండు, karimnagarలోని ఆదర్శ నగర్లో గాయత్రి హాస్పిటల్లో డెలివరీ అయింది అన్న విషయం తెలిసింది. ఆగస్టు 14వ తారీఖు నాడు డెలివరీ అయింది. డెలివరీ అయిన రోజు నాడే నా బాబుని అమ్మకం కొనుగోలు చేశారు. అదెవరికి అంటే బెల్లంపల్లి దగ్గర బోధకల్ అనే విలేజ్లో రుద్రభట్ల శివకృష్ణ, ఆయన భార్య అనిత, వీళ్ళిద్దరూ మా అత్తమామలకి నా భార్యకి డబ్బులు ఆశ చూపెట్టారు. పైసలు ఆశ చూపెట్టి మొత్తం ఖర్చులన్నీ మేము పెట్టుకుంటాం, హాస్పిటల్ బిల్లు మొత్తం మేమే పెట్టుకుంటాం, మేమే తీసుకుంటాం అని చెప్పేసి వాళ్ళకి ఎంతో మొత్తం మీద పైసలకు మాట్లాడుకొని వీళ్ళు అదే రోజు డెలివరీ అయిన రోజు నాడే నా బాబుని వాళ్ళు అమ్ముకొని తీసుకొని కొనుక్కొని తీసుకొని వెళ్ళిపోయారు.